హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను కదా. సో ఈ రోజు అయితే వెరైటీ చికెన్ ఫ్రై చేయబోతున్నాను. సో ముందుగా అయితే లెగ్ పీసెస్ అయితే కడుక్కొని రెడీగా ఉంచుకున్నానండి. సో దీనికోసం నేనైతే ఒక గరిటెడు పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. పెరుగులో కొంచెం మనం ఒక అదే గరిటెతోటి మనం సాస్ అయితే యాడ్ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ అంటే టీ స్పూన్ కొరియాండర్ పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ మనకి పెప్పర్ పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్, అలాగే జీలకర్ర పౌడర్, అలాగే మన కారం పొడి, ఆశీర్వాద్ కారం పొడి వాడుతున్నామండి. సో ఇవన్నీ వేసుకున్నాక ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని బాగా మనం బీట్ చేసుకోవాలి. ఈ విస్కర్తో మనం చేసుకుంటే మనకి మెత్తగా ఆ పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇందులోనే కొంచెం మనం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాం టేస్ట్ తగ్గట్టుగా. సో దీన్ని అయితే మనం మళ్ళీ బీట్ చేసుకున్న తర్వాత అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకుందామండి. సో ఇప్పుడు ఇందులో మనం కొన్ని పచ్చిమిర్చిలు ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. తర్వాత కొంచెం అంత కొత్తిమీర కూడా మనం వేసేసుకుందామండి. ఇదంతా ఫ్లేవర్స్ కోసం అనండి, చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి ఒకసారి, ఉట్టివే మీరు తినేస్తారు అస్సలు. పక్కన ఈవినింగ్ స్నాక్స్ లా కూడా బాగుంటుంది. సో ఇదంతా బాగా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం లెగ్ పీసెస్ అయితే ఇందులో వేసుకొని మ్యారినేట్ చేసి ఒక్క ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. అప్పుడే ముక్కకి బాగా మనకి ఆ పేస్ట్ అనేది పట్టి బాగుంటుందండి. ఇదైతే కొంచెం కొత్తగా ట్రై చేశాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మ్యారినేట్ చేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని వాటిని మనం హీట్ చేసేసుకోవడమేనండి. ఏం లేదండి, సింపుల్ ప్రాసెస్. కాకపోతే మనకి పొడులు అనేవి రెడీగా ఇంట్లో ఉంటే లెగ్ పీసెస్తో మంచి ఫ్రై చేయమని చేసేసుకోవచ్చు. బయట ఎక్కడో తినే కన్నా ఇంట్లో చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఎప్పుడైనా ట్రై చేయండి, నాకు కమెంట్ చేయండి. సో ఇవి అయితే కాసేపు అయితే ఉడికించుకోవాలండి, వేయించుకోవాలి మన నూనెలోని. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, తప్పదు కదా మరి ఇలాంటి వాటికి ఫ్రై ఐటమ్స్కి నూనె ఎక్కువే పడుతుంది. సో ఒక పక్క బాగా కాలిన తర్వాత ఇంకొక పక్క మనం వే వేయించుకోవాలి. సో మూడు మూడు వేయించుకుంటున్నాను ఒకేసారి, ఎక్కువ కాకుండా. మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకున్న తర్వాత ఇంకొక పక్క కూడా మనం తిప్పేసుకుందామండి. ఇవి రీసెంట్గానే నేను చేశాను, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఎందుకంటే కొంచెం మనకి ఆ సాస్ యాడ్ చేయడం వల్ల ఏమో కానీ టేస్ట్ అయితే కొంచెం తీపి తీపిగా వచ్చిందనమాట. నా వీడియో కనుక మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. బాయ్.